హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మిరియాల చారు. ఈ వింటర్ సీజన్లో ఈ రసం చేసుకొని తిన్నారంటే జలుబు కానీ దగ్గు కానీ ఎలాంటిది ఏం లేకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. సో ముందుగా దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టేసేయాలి. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా మిరియాలు, 1 స్పూన్ దాకా జీలకర్ర, వీటిని కొంచెం కచ్చపచ్చగా నూరుకోవాలి. తర్వాత ఇందులో 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా అలాగే వేసేసుకొని కొంచెం దీన్ని కూడా కచ్చపచ్చ దంచేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని తీసేసి ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు. ఈ జీలకర్ర ఆవాలు కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఆనియన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్ కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలు కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందాక మనం కచ్చా పచ్చాగా దంచిపెట్టుకున్న మిరియాల పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ మిరియాల పౌడర్ వేసేటప్పుడు మంట అనేది కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టేసి వేయించుకోవాలి. తర్వాత ఇది జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఆయిల్లో కొంచెం వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. చింతపండు రసం మీకు నచ్చిన క్వాంటిటీలో వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్తో చింతపండు రసాన్ని వేసుకున్నాను. తర్వాత 1 గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ వేసుకున్నాను. అంటే కంప్లీట్గా 2.5 గ్లాస్ వాటర్ అన్నమాట. తర్వాత హాఫ్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటిని వేసేసి మినిమం ఒక 10 మినిట్స్ పాటు ఈ రసాన్ని మరిగించుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే మిరియాల రసం రెడీ. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.